Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బెస్ట్ సోప్ ఒకటి తయారు చేసి చూపించబోతున్నాను. మన skin whitening, brightening అలానే టైట్నింగ్ కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ముఖం మీద పింపుల్స్ కానీ డార్క్ స్పాట్స్ కానీ పోతాయి. మంచి గ్లోయింగ్ స్కిన్ మన సొంతం అవ్వాలంటే కనుక మీరు కూడా ఇంట్లో ఈ సోప్ని తయారు చేసుకొని వాడి చూడండి. తక్కువ టైంలో మనకి ఎక్కువ రిజల్ట్ అనేది వస్తుంది. చాలా సులువుగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. మీకు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ బంగాళదుంపను తీసుకుని ఇలా చిక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. అలానే అలోవెరా ఒక చిన్న ముక్క తీసుకున్నాను, ఇంటి దగ్గర చెట్టు నుంచి తీసుకున్నాను. మీ దగ్గర అలోవెరా కనుక లేకపోతే అలోవెరా జెల్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. బంగాళదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు అలోవెరాను కూడా అదే విధంగా కట్ చేసుకుందాము. అలోవెరా పైన తొక్క తీసేసి మాత్రమే యూజ్ చేసుకోవాలి. మీ దగ్గర అలోవెరా అవైలబుల్ లేకపోతే కనుక అలోవెరా జెల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పైన తొక్క తీసేసి మధ్యలో ఉంటుంది కదా జెల్లు, దాన్ని మాత్రమే వాడేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మధ్యలోది కట్ చేసేసుకొని దీన్ని కూడా ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఈ విధంగానే నేను మిగిలిన పీస్ని కూడా ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. కొంచెం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నె మీద ఇలా క్లాత్ వేసేసి కాటన్ క్లాత్ వేసుకుని ఇప్పుడు జ్యూస్ని వడకట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్లాత్లో వేసుకొని ఇలా శుభ్రంగా క్లాత్లో నుంచి పిండేసామంటే కనుక మనకి బంగాళదుంప అలోవెరా జ్యూసు ఇట్లా గిన్నెలోకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు విటమిన్ ఈ టాబ్లెట్స్ తీసుకొని వీటిని చివర్ల భాగం కట్ చేసేసి ఇలా రెండు టాబ్లెట్స్ని ఇలా వేసేసుకోవాలి. విటమిన్ ఈ టాబ్లెట్ మనకి స్కిన్ గ్లోయింగ్ కోసము చాలా బెస్ట్గా పనిచేస్తుంది. చూసారు కదా, ఇలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాదం ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర బాదం ఆయిల్ కనుక లేకపోతే మనం గానుగ దగ్గర తెచ్చుకుంటాం కదా కొబ్బరి నూనె, ఆ కొబ్బరి నూనె అయినా కూడా వాడుకోవచ్చు. కొబ్బరి నూనె కానీ లేదంటే బాదం ఆయిల్ని కానీ ఇలా ఒక స్పూన్ వరకు వేసుకుంటే చాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసిపోయేలాగే ఇలా కలిపేసుకుని ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను సోప్ తయారీ కోసము సోప్ బేస్ని తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. మీకు సోప్ బేస్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ సోప్ బేస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది.
నేను ఇందులో సగభాగాన్ని కట్ చేసుకుంటున్నాను. నాకు two fifty grams soap base అయితే సరిపోతుంది. మనం సోప్ బేస్ యూజ్ చేసుకునేటప్పుడు గ్లిజరిన్ ఎక్కువగా ఉన్న సోప్ బేస్ తీసుకుంటే చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా సోప్ బేస్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. సోప్ బేస్ మీకు అవైలబుల్గా లేకపోతే కనుక పియర్ సోప్ను కూడా వాడుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని డబుల్ బాయిల్ పద్ధతిలో కరిగించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నెను పెట్టేసుకొని ఆ గిన్నెలో వాటర్ వేసేసుకోవాలి. ఆ వాటర్లో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టేసుకోండి. మీ దగ్గర స్టాండ్ కనుక లేకపోతే ఒక వెడల్పాటి ప్లేట్ను కూడా బాయిలింగ్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇలా గిన్నెలోకి వేసుకోండి. నేనైతే సోప్ చేసుకోవడానికి సోప్ మౌల్డ్ని వాడుతున్నాను. మీ దగ్గర లేకపోతే గనక ఇలాంటి గిన్నెనైనా వాడవచ్చు. చిన్న గిన్నెలో లోపల కొబ్బరి నూనె అప్లై చేసేసి ఆ గిన్నెలో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అయితే మరిగిపోయినాయి మనకి. ఇప్పుడు సోప్ బేస్ వేసుకున్న గిన్నెని దీనిపైన పెట్టేసుకొని డబుల్ బాయిల్ మెథడ్లో ఇలా సోప్ బేస్నంతటిని కరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న బంగాళదుంప అలోవెరా జ్యూస్ని ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచనవసరం లేదు, వెంటనే ఇలా సోప్ మౌల్డ్లోకి పోసేయండి. సోప్ మౌల్డ్ లేకపోతే కనుక చెప్పాను కదా, గిన్నె కానీ లేకపోతే ఐస్ క్రీమ్ కప్స్ కానీ తీసుకొని వాటిలో కొంచెం లోపల కొబ్బరి నూనెని అప్లై చేసేసి ఇలా పోసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోసుకున్న తర్వాత పైన మనకి కొంచెం నురగనేది వస్తుంది కదా, ఆ నురగని టిష్యూ పేపర్ పెట్టి కొంచెం పైన పైన తీసేస్తే సరిపోతుంది. అలా ఉంచేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. చూసారు కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ సోప్ మౌల్డ్ని నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. మినిమం మనకి సోప్ గట్టిగా రావడానికి నాలుగు గంటల సమయం పడుతుంది. చూసారు కదా, నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. సోప్ అయితే బాగా తయారైపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఈ విధంగా మీరు కూడా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మన ముఖం మీద నల్ల మచ్చలు కానీ, మంగు మచ్చలు కానీ, పింపుల్స్ కానీ చాలా ఈజీగా పోతాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి వాడారంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ సోప్ని మీరు ఒక కవర్లో పెట్టేసుకున్నారంటే చాలా రోజుల వరకు ఉంటుంది. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకునైనా కూడా వాడేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మంచి గ్లోయింగ్ స్కిన్ మన సొంతమవుతుంది. చాలా తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ వస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.